ఇక్కడ విచ్చేసిన కొల్లాపూర్కి నూతనంగా ఏర్పాటు చేస్తున్న కెనరా బ్యాంక్ బ్రాంచ్ కి సంబంధించి దీనికి కృషి చేసినటువంటి జిఎం గారికి, మేనేజర్ గారికి, కెనరా బ్యాంక్ పూర్తి యాజమాన్యానికి ప్రత్యేకమైన నా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. మనందరికీ తెలుసు, కౌన్ పూచ్తా హై కొల్లాపూర్ అనేది ఎంత ఫేమస్. ఒకప్పుడు ఒక ఎస్బీఐ బ్యాంక్ తప్ప, అంటే ఎస్బీఐ కూడా ఎస్బిహెచ్ ఎస్బిహెచ్ బ్యాంక్ తప్ప ఎక్కడ ఇంకొక బ్యాంకు వ్యవస్థ అనేది ఎక్కడ కూడా కొల్లాపూర్ ప్రాంతంలో కొన్ని దశాబ్దాల పాటు ఎక్కడ కూడా ఎవరు కూడా చూడని పరిస్థితి. అదే ఇవాళ చూస్తే దాదాపు ఇప్పటికే ఐదారు బ్యాంకులు మనకు కొల్లాపూర్ పట్టణంలో ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు ప్రత్యేకించి కెనరా bank public service P S U bank అయినటువంటి కెనరా బ్యాంక్ ఎంత పెద్ద బ్యాంక్ అనేది మనందరికీ కూడా తెలుసు. దేశ నలుగు నలుగు నలువైపులా కూడా కెనరా బ్యాంక్ సంబంధించిన బ్రాంచులు ఏ రాష్ట్రంలోకి వెళ్ళినా, మారుమూల ప్రాంతాల్లోకి వెళ్ళినా కెనరా బ్యాంక్ మనందరికీ కూడా కనపడతా ఉంది. అటువంటి వాళ్ళు ఇలా మన కొల్లాపూర్ ప్రాంతానికి రావడం అనేది చాలా మనందరికీ కూడా గర్వకారణమైనటువంటి విషయం. వీళ్ళందరూ కూడా అంటే ఇంకిత ఈ బ్యాంక్ ఆపరేషన్స్ ఇంకి వెళ్ళే స్థాయికి తీసుకెళ్లేటట్టుగా మనందరం కూడా మన సహకారాన్ని కెనరా బ్యాంక్కి అందజేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన జిఎం గారికి, మేనేజర్ గారికి అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు.
రీజనల్ హెడ్ వెంకటేశ్వర గారు మాట్లాడాలని కోరుతున్నాను.
Thank you Ravindra Reddy గారు. గౌరవనీయులైన శ్రీ జూపల్లి అరుణ్ కుమార్ గారు, శ్రీ రహీం గారు ఎక్స్ కౌన్సిలర్, శ్రీ నాగరాజు గారు ఎక్స్ సర్పంచ్ అండ్ ప్రిమిసెస్ ఓనర్ స్వామి గారు, అండ్ ఇక్కడికి ఇచ్చేసిన అందరూ కొల్లాపూర్ గ్రామస్తులందరికీ, మా స్టాఫ్కు అందరికీ ఫస్ట్ శుభోదయం. సో ఆల్రెడీ మా మేనేజర్ గారు చెప్పినట్టు ఈ బ్రాంచ్ ఓపెన్ చేసి సెప్టెంబర్ ఇరవై ఏడు ఇనాగరేట్ చేశాము. Because of మా టర్న్ అరౌండ్ టైం ఉంటుంది కాబట్టి మాకు ఆర్బీఐ కొన్ని రిస్ట్రిక్షన్స్ ఇస్తుంది. ఈ లోపు ఎన్ని బ్రాంచ్లు ఓపెన్ చేయాలి, అదర్వైజ్ మీకు లైసెన్స్ క్యాన్సిల్ చేస్తాం అన్నట్టు. అందువల్ల హడావిడిగా అప్పుడు ప్రిమిసెస్ కూడా కంప్లీట్ కాలేదు. జస్ట్ ఆ రోజు సిస్టంలో ఎంటర్ చేసేసాము. బట్ అఫీషియల్గా ఆ రోజు ఎంటర్ అయినా కానీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఈ రోజు నుంచి కార్యకలాపాలు మొత్తం స్టార్ట్ అవుతాయి. సో స్టాఫ్ను కూడా ప్రస్తుతానికి అయితే ముగ్గురిని పోస్ట్ చేసాము. ఇంకా ఒకరి ఇద్దరిని మేము ఐడెంటిఫై చేసేసి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మార్చిలో కూడా మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేసి మీకు అందరికీ ఏమాత్రం ఇబ్బంది లేకుండా కంటిన్యూటీగా సర్వీస్ ఇవ్వడానికి మేము ట్రై చేస్తాము. నే- ఆ, నా పేరు వెంకటేశ్వర రెడ్డి అండి. నేను రీజనల్ హెడ్ ఇక్కడ రంగారెడ్డి రీజియన్కు. రంగారెడ్డి రీజియన్లో మూడు ఆర్ఓ మూడు డిస్టిక్లు ఉన్నాయి. నాగర్ కర్నూలు డిస్టిక్, రంగారెడ్డి డిస్టిక్ అండ్ మహబూబ్నగర్ డిస్టిక్. అన్ని మూడు డిస్టిక్లలో కలిపి అరవై ఎనిమిది బ్రాంచ్లు ఉంటాయి మొత్తం. సో నేను ఇక్కడ ఛార్జ్ తీసుకున్న తర్వాత రంగారెడ్డిలో సిక్స్ మంత్స్ బిఫోర్ కొన్ని because ఈ ఏరియాలో నేను నేను కర్నూలు వాస్తవ్యుడైనా కానీ నేను ఇక్కడ మ్యారేజ్ చేసుకునేది కల్వకుర్తే. సో ఈ ప్రాంతాన్ని డెవలప్మెంట్ చేయాలి, కొద్దిగా బ్రాంచ్లు ఐడెంటిఫై చేయాలని నేను ఛార్జ్ తీసుకున్న వెంటనే సెర్చ్ సెర్చ్ చేసి కొల్లాపూరు, భూత్పూరు అండ్ కందుకూరు అండ్ ఆదర్శ్ కోట అండ్ వంగూరు వంగూరు ఐదు బ్రాంచ్లు రికమెండ్ చేశాను. మూడు పర్మిషన్ వచ్చినాయి, మూడు అఫీషియల్ ఓపెన్ చేశాము. బట్ ఈ ఈ బ్రాంచ్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఈరోజు ఓపెన్ చేస్తున్నాం. కందుకూరు అండ్ ఇది భూత్పూర్ కూడా ఓపెన్ అయినాయి బ్రాంచ్లు. వెరీ షార్ట్లీ వంగూరు అండ్ ఆదర్శ్ కోట కూడా అవుతుంది. సో వీలైనంత వరకు ఇంకా కొన్ని బ్రాంచ్లు పెంచ పెంచడానికి మేము ట్రై చేస్తాము. సో మీకు అందరికీ తెలుసు, మా ఫౌండర్ శ్రీ ఎంఎంపల్ సుబ్బారావు పై గారు నైన్టీన్ నాట్ సిక్స్లో ఈ బ్రాంచ్ని ఎస్టాబ్లిష్ చేశాడు. More than one twenty years అయింది. సో ఆయన ఫౌండింగ్ ప్రిన్సిపల్ ఏంటంటే అందరికీ విద్య ఉండాలి, అందరికీ ఎడ్యుకేషన్ అది ప్రొవైడ్ చేయాలి, ఫైనాన్షియల్ లిటరసీ ఉండాలి, అందరికీ చదువు గురించి అవగాహన ఉండాలి, వాళ్ళకి సేవింగ్ హ్యాబిట్లు పెంపొందించాలి, వాళ్ళ జీవన ప్రమాణాలు పెంచుకోవాలి. అంటే చిన్న బిజినెస్ వాళ్ళకు మనం ఎంత వీలైతే అంత స్టార్టప్ లాగా చేయూతనిచ్చేసి వాళ్ళను వాళ్ళ ఎదుగుదలకు తోడ్పడాలి. ఓన్లీ కార్పొరేట్ వాళ్ళను దృష్టిలో పెట్టుకొని చాలా చాలా బ్యాంకులు వస్తున్నాయి, ప్రైవేట్ బ్యాంకులు. అది కాదు మన ఉద్దేశం అంటే అప్పట్లోనే విజనరీగా ఈ బ్యాంక్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. సో కెనరా బ్యాంక్లో మొత్తం మీద సో రీసెంట్గా పదివేల బ్రాంచ్ ఓపెన్ చేశారు. పదివేల ఒకటి, పదివేల రెండో బ్రాంచ్ కూడా ఓపెన్ అయింది. మా ఎండి గారు ఈ మంత్లో రిటైర్డ్ అవుతున్నారు కాబట్టి ఆయన చేతుల ద్వారానే అది పదివేల బ్రాంచ్ ఓపెన్ చేశారు. సో ఈ పదివేలు బ్రాంచెస్ ఉన్నాయి, పదకొండు వేల ఏటీఎమ్స్ ఉన్నాయి. బ్రాంచ్ స్టాఫ్ మోర్ దాన్ ఎనభై వేల మంది స్టాఫ్ ఉన్నారు ఇక్కడ మొత్తం పాన్ ఇండియాలో. సో మన హైదరాబాద్ సర్కిల్లో నియర్లీ ఫోర్ హండ్రెడ్ బ్రాంచెస్ ఉన్నాయి. టోటల్ బిజినెస్ వచ్చేసి ఇరవై ఏడు లక్షల కోట్ల బిజినెస్ కెనరా బ్యాంక్ది. సో దేశంలోనే అతిపెద్ద మూడో బ్యాంక్ పబ్లిక్ సెక్టార్లో, ప్రైవేట్ సెక్టార్లో కూడా పబ్లిక్ సెక్టార్లో అతిపెద్ద మూడో బ్యాంకు. సో ఈ ఇప్పటి వరకు బ్యాంక్ ఎస్టాబ్లిష్ చేసిన నైన్టీన్ నాట్ సిక్స్ నుంచి ఈ నూట ఇరవై సంవత్సరాలలో బ్యాంక్ ఎప్పుడు లాస్లోకి వెళ్ళలేదు. చాలా బ్యాంకులు ఒక సంవత్సరం లాస్ వస్తుంటుంది, ఒక సంవత్సరం ప్రాఫిట్ వస్తుంటుంది, అలా ఉంటుంది. అంటే కన్సిస్టెన్సీ గ్రోత్ ఉంటుంది బ్రాంచ్ దీంట్లో. So Canara Bank is meant for dedication of service. ఒక స్టాఫ్ ఉన్నా ఇద్దరున్నా, సపోజ్ అన్ఎక్స్పెక్టెడ్లో ఏదైనా సిక్ అయ్యి ఎవరైనా ఒకరిద్దరు లీవ్ ఉన్నా కానీ ఉన్న ఒక స్టాఫ్ కూడా మ్యాక్సిమం సర్వీస్ ఇవ్వడానికి ప్రయత్నిస్తారు. That is the goodwill of this one Canara Bank. So maximum ఇప్పుడు కెనరా బ్యాంక్లో facilities, deposits, advances main important అయినా కానీ డిపాజిట్స్లో రకరకాల సేవింగ్స్ అకౌంట్స్ ఉంటాయి. దాంట్లో జీవన్ జన్ధన్ యోజన అకౌంట్లు, దాంట్లో సురక్ష అకౌంట్స్ ఉంటాయి. ఏదైనా ప్రమాదం సంభవించినప్పుడు కానీ ఆపద సంభవించినప్పుడు కానీ దానికి ఇన్సూరెన్స్ కూడా కవర్ అవుతుంది. అలాగే హెల్త్ ఇన్సూరెన్స్ ప్రతి ఒక్కటి కవర్ అవుతుంది ఆ ఎస్బీఐ అకౌంట్కి లింక్ చేసేసి. అలాగే ఫిక్స్డ్ డిపాజిట్లో కూడా ఉన్న పబ్లిక్ సెక్టర్ బ్యాంకులలో the best rate Canara Bank ఇస్తుంది. సో లోన్ల విషయానికి వచ్చేస్తే కనుక మీకు అందరికీ తెలుసు, Canara Bank is the even State Bank అంటే కూడా గోల్డ్ లోన్స్ ఎక్కువ కెనరా బ్యాంక్లో. We are the number one in the entire industry, even private banks and public sector బ్యాంక్స్లో Canara Bank is the number one. అంటే రెండు లక్షల కోట్లు గోల్డ్ లోన్లు ఉన్నాయి.
సో ఎందుకంటే fastest service and lower rate of interest, this is the main motto ఉన్న వాళ్ళకు. అండ్ సెక్యూరిటీ కూడా పక్కాగా. ఈ రోజు లోన్ వచ్చింది, ఈ నెల లోపల మేము తిరిగి దాన్ని అప్రైజ్ చేసేసి ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటాం కాబట్టి ప్యూరిటీ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. అలాగే మా దగ్గర కెనరా బ్యాంక్లో ఎంఎస్ఎంఈ లోన్స్, అంటే ఎవరైనా స్టార్ట్అప్ యూనిట్లు కానీ, పెద్ద పెద్ద ఫార్ములు కానీ, కంపెనీలు కానీ ఏదైనా ఉంటే కనుక ఎంఎస్ఎంఈ లోన్లు. ఎంఎస్ఎంఈలో కూడా వాహనాలు ఎవరికన్నా ఆ, నిరుద్యోగులకు వాహన అదే రెంట్కు తిప్పుకుంటాం మేము వెహికల్ తీసుకున్నట్టుగా వాళ్ళకు కూడా ఎంఎస్ఎంఈల కింద వెహికల్ లోన్స్ కూడా ప్రొవైడ్ చేస్తాము. So minimum with minimum margin, rate of interest also చాలా తక్కువ.